Palnadu జిల్లా నర్సరావుపేటలో జేజేఎల్ వరి విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. పలు సీడ్స్ షాపుల వద్ద భారీ క్యూలు కనిపిస్తున్నాయి. యజమానులు నో స్టాక్ బోర్డు పెట్టడంతో రైతులు లబోదిబోమంటున్నారు.
ఈసారి కాలం వదిలేరని విత్తనాలకు వస్తే రేపు మాపు అంటున్నారు, వెనక పంపించి వెనకోళ్ళకి ఇస్తున్నారు. ముందులో నిలబడ్డాన్ని వెనక పంపించి వెనక పంపించి ముందుకు పంపించి అట్లా లైన్ తిప్పించి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వట్లేదు. అదేమంటే వాళ్ళని అడుగుతుంటే రావు ఇక రావు మా కాడికి రాకాకుండా అది ఇది అని సమాధానం చెబుతున్నారు. అన్న తర్వాత కూడా ఇస్తున్నారు. అట్లా జరుగుతుంది. నేను వారం 10 రోజుల నుంచి తిరుగుతున్నాను. 10-15 మంది గోలపడాలి. అది
5 మంది వచ్చాము మేము. మాకు జేజేలు కావాలా, వాళ్ళు ఏం లేవు అంటున్నారు. మేము వెనక్కిపోతేనే తర్వాత వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ మా పరిస్థితి ఏంది? ఇస్తారా ఇవ్వరా? వాళ్ళు ఏమో లేవు అని బోర్డు పెట్టారండి. అసలు ఇతను ఉన్నాయా లేవా? కొంత మేము వెళ్ళిపోయినాక వెనకోళ్ళు తీసుకొచ్చుకుంటున్నారు మళ్ళీ. మరి మేము మళ్ళీ తెల్లారి వస్తేనే లేవు అంటున్నారు. ఎన్నాళ్ళని తిరగాలి ఈ రంగం? రేం మొగ్గులు ఏడే తిరుగుతున్నాం మేము.
వారం నుంచి తిరుగుతున్నాను.
ఇప్పుడు వారం నుంచి ఇక్కడే తిరుగుతున్నామండి. ఇంతవరకు సమాధానం లేదు. లేవు.
జేజేలు 354 ఉల్లికోడు రాదు, మిగతా అయితే ఉల్లికోడు వస్తుందని దానికోసం ఆగుతున్నాం. 3 రోజులు చెప్తామంటున్నారు, ఇస్తామన్నారు, కాసేపు అయిపోయినా కాసేపు లేవన్నారు, కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇట్లా రావని చేస్తున్నాం.
అసలు రావని చెబుతున్నారు.